ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Liquor స్కామ్పై కోర్టులో కీలక సాక్ష్యాధారాలు, తాడేపల్లి సంభాషణలు బయటకు రానున్నాయా అనేది ఈ వీడియోలో మీకు వివరిస్తా. ఇక విషయం ఏంటి అంటే, ఈ లిక్కర్ స్కామ్ మద్యం కుంభకోణానికి సంబంధించి గత ప్రభుత్వంలో మొత్తం ప్రభుత్వమే నిర్వహించింది కదా నిర్వాహకం. ఆ నిర్వాహకం ఎంత మేరకు అంటే మరి అది ఎన్ని వేల కోట్ల కుంభకోణం అయిందో తెలియదు, కానీ ప్రధానంగా ఆ ముడుపులకు సంబంధించిన వ్యవహారం బయటకు వచ్చినప్పటి నుంచి కూడా మామూలుగా లేదు. సరే, ఇంతకీ ఆ కేసుకు సంబంధించిన అంశం ఏమైందా ఏంటా? జైల్లో ఉన్న వాళ్ళు జైల్లో ఉన్నారు, బెయిల్ పైన ఉన్న వాళ్ళు బెయిల్ మీద ఉన్నారు. కానీ దీని అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏంటా అనుకుంటే తాజాగా ఇదే బయటకు వచ్చింది. ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ బయటకు వచ్చింది. ఎఫ్ఎస్ఎల్ అంటే ఫారెన్సిక్ ల్యాబ్. ఏదైతే ఆ ఫోన్లో ఉన్న సంభాషణలో ఆ డేటా మొత్తం కూడా ఆ ఫారెన్సిక్ ల్యాబ్ వాళ్ళు సేకరించడానికి ఇంత సమయం పట్టింది. ఇంతకీ ఏం జరిగింది అంటే, 2024 ఎన్నికల ఫలితాలు ఎప్పుడైతే వచ్చినాయో ఇమీడియట్గా ఆ ప్రమాణ స్వీకారానికి మధ్యలోనే ఈ లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ గల ఒక భేటీ నిర్వహించుకున్నారంట, తాడేపల్లిలోనో మరి ఎక్కడో బహుశా. ఆ భేటీలో వీళ్ళ దగ్గర ఉన్న ఫోన్లు మొత్తం తీసుకురండి అని చెప్పేసి వీళ్ళకి ఆల్రెడీ ఇంటిమేట్ చేయటం, వాళ్ళందరూ ఆ ఫోన్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయటం, వాటిని డెమాలిష్ చేశారట. ఆ డెమాలిష్ చేసేసి అంటే ఎటువంటి సాక్ష్యాధారాలు దొరకకుండా ఉండడం కోసం దాదాపు ఒక్కొక్కరి దగ్గర అది 1 lakh పైన వాల్యుబుల్ ఫోన్ అంటది. అటువంటి కాస్ట్లీ ఫోన్లన్నీ కూడా మొత్తం డెమాలిష్ చేసి ఎటువంటి సాక్ష్యాధారాలు దొరకకుండా ఉండడం కోసం చేసిన తర్వాత ఇంకేం లేదు, అంత దులిపేసుకున్నాం అయిపోయిందని అనుకున్నారు. కానీ దానికి సంబంధించిన పరికరాలు ఏదో ఒక చిన్నదాన్ని పట్టుకోవడం, దీంతో పాటుగా ఫోన్ కాల్ డేటా, సంభాషణలు, వీడియోలు, ప్రతి ఒక్కటి, గూగుల్ టేక్అవుట్ అన్నీ ఏది ఆ లొకేషన్స్ ఆధారంగా ఎవరెవరు ఏ సమయంలో ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు ఆ భేటీ నిర్వహించారు, ఆ భేటీ నిర్వహించినప్పుడు కూడా ఎవరెవరు ఉన్నారు ఏంటి అనే ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఆ ఫారెన్సిక్ ల్యాబ్ ద్వారా మొత్తం కూడా ఇప్పుడు బయటకు వచ్చేసింది. సో ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళు చెప్పినట్లుగా అసలు ఏమీ లేదు అది ఇది అని చెప్పేసి అన్నారు. ఇందులో ఎవరు? వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఉన్నారు, ముందు A1 Raj Kesireddy ఉన్నాడు, ఆయన IT సలహాదారుడుగా ఉన్న వ్యక్తి, మరి ఆయన దీంట్లో ఆయన ప్రమేయం ఏంటి? అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అసలు మాకు మద్యమే అలవాటు లేదు, ఆ స్కామ్లు మేము ఎందుకు చేస్తామని చెప్పేసి మామూలుగా కాదు sit అధికారులను సైతం బెదిరించేసిన పరిస్థితి. ఇక దాంతోపాటుగా ఐఏఎస్ అధికారులు అయిన ధనంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే భారతీయ సిమెంట్స్ డైరెక్టర్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప, వీరితో పాటుగా కొంతమంది ఐఐటిఎన్లు, ఇలా ఎంతమంది ప్రమేయం ఉంది ఏంటి, వాళ్ళ ఫోన్ నెంబర్లు, డేటాలు, ఇన్ఫర్మేషన్ మొత్తం. అంటే వీడియోలో ఉన్నప్పుడు మీకు గుర్తుంది కదా, ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యంత అనుచరుడు, బాగా సన్నిహితుడైనటువంటి వెంకటేష్ నాయుడు నోట్ల కట్టలని ఒక టేబుల్ పైన పెట్టి లెక్క వేస్తూ ఉంది, అది వీడియో తీసింది, అది కూడా బయటకు వచ్చింది కదా. సో ఇప్పుడు వీటితో పాటుగా ఈ ఫోన్ సంభాషణలు ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ అసలు తాడేపల్లిలోని ప్రముఖులు కూడా ఉన్నారా అనే అంశాలు కూడా మొత్తం ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ బయటకు వచ్చింది. అది కోర్టుకు సబ్మిట్ చేశారట. సో ఇప్పుడు sit అధికారులు ఏం చేశారు అంటే పిటిషన్ వేసి ఆ కాపీని ఒకటి మాకు కూడా ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు కూడా కోర్టుని ఆశ్రయించడం జరిగింది. సో ఇప్పుడు గేమ్ స్టార్ట్ అయిందా అని చెప్పేసి అయితే మాత్రం ఖచ్చితంగా అనుకోవాలి. ఎందుకంటే కోర్టుకే సబ్మిట్ చేశారు. సో ఇవన్నీ పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత అసలు ఎవరి ప్రమేయం ఎంత మేరకు ఉంది ఏంటి, మరి ఖచ్చితంగా ఆ గూగుల్ టేక్అవుట్లు కానీ, ఫోన్ కాల్స్ కానీ, వాట్సాప్ చాట్స్ కానీ, వాటితో పాటుగా ఈ వీడియోస్ ఏవైనా సరే ఇట్లా వెంకటేష్ నాయుడు లాగా ఇంకా ఎన్నెన్ని ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే ఆ నోట్ల కట్టలు అట్టపెట్టెల్లో వస్తున్నాయో ఇదిగో రీచ్డ్ అని చెప్పేసి వీడియోస్ తీసుకోవడం, దాన్ని పంపించుకోవడం, ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరి ప్రమేయం ఏ మేరకు ఉంది, ఇది ఇప్పుడు కక్షపూరిత ధోరణితో వ్యవహరించారా లేకపోతే నిజంగానే సాక్ష్యాధారాలన్నీ దొరికినాయి అని చెప్పేసి ఇప్పుడు చాలామందికి గుండెల్లో దడదడలాడుతూ ఉంటుంది. ఒకవేళ ఇక్కడ సాక్ష్యాధారాల్లో ఏమీ లేవు, వీళ్ళు క్లీన్ చిట్టు అని అంటే మరి ఆ మద్యానికి సంబంధించి అసలు నాసిరకం మద్యం తయారు చేసింది ఎవరు? ఒకవేళ ఏమి జరగలేదని అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అసలు ఏం జరగలేదు అనుకుందాం. అటువంటప్పుడు సజావుగా అప్పుడు దాకా ఏ బ్రాండ్స్ అయితే ఆంధ్రప్రదేశ్లో అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నాయో అవే కంటిన్యూ అవుతూ ఉండాలి కదా. ఎందుకు కంటిన్యూ అవ్వాలా? ఇవి ఎక్కడెక్కడ నుంచో 3 క్యాపిటల్స్ అంట, అమరావతి అంట, ఈ ఏంటంటో మెగా డిఎస్సి అంట, ఇవన్నీ కూడా ఆ మద్యం కంపెనీలు బ్రాండ్లు అయ్యి అయ్యేం బ్రాండ్లో మరి ఎప్పుడు ఎల్లా. సో ఇట్లాంటివన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి మరి? అవి ఎవరు తయారు చేశారు? ప్రభుత్వ ప్రమేయం లేకుండానే ప్రభుత్వమే అమ్ముతున్నప్పుడు డైరెక్ట్గా ఆ డిస్టిలరీస్ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి, ఆ బ్రాండ్లు ఎక్కడి నుంచి సృష్టించారు? మరి ఇవన్నీ వీటికి సమాధానం ఏంటి? ఆ హాలోగ్రాములు, స్టిక్కర్స్, మూతలు ప్రతి ఒక్కటి కాంట్రాక్ట్ ఎవరికి వాళ్ళకి ఎక్కడికక్కడ ఎంత కావాలని అంత మేసేయండి అన్నట్టుగా ఇచ్చారని చెప్పేసి గతంలో sit ఆల్రెడీ కొన్ని సాక్ష్యాధారాలు కూడా సేకరించారు. సో ఇప్పుడు అవి కాకుండా ఈ ఫోన్ సంభాషణలో మనీ ట్రాన్సాక్షన్స్, అలాగే ఏ విధంగా ఇప్పుడు అంతెందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కొడుకు మోహిత్ రెడ్డి ఆయన తొడా చైర్మన్గా చేశాడు. మరి ఆ తొడా వాహనం బొలేరో అనుకుంటుంది, ఆ వాహనం ఎక్కడెక్కడ తిరిగింది? అసలు తొడాకి సంబంధించిన వెహికల్ తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి తిరగాల్సిన అవసరం ఏంటి? దాంట్లోనే ఆ నోట్ల కట్టలు పెట్టేసి తిప్పారు అని చెప్పేసి కూడా గతంలోనే వార్తలు వచ్చినాయి. మరి ఇటువంటి తరుణంలో మరి ఇప్పుడు ఏదైతే ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్లో ఏమైనా ఉండవచ్చు, ఇది ఎంతమందికి మరి ఇబ్బందులు క్రియేట్ చేస్తుంది, మరి ఎవరి ప్రమేయం ఎంతవరకు ఉంది అనేది క్లియర్ కట్గా ఎస్టాబ్లిష్ అవుతుందా? అది మరి డైరెక్ట్గా ఓపెన్గా ఆధారాలు దొరికిపోయినాయి అనుకోండి, అప్పుడేం సమాధానం చెప్తారు?
అబ్బే ఏమీ జరగలేదు అది అని చెప్పేసి అనడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు phone call data, Google data తీస్తారు. గూగుల్ డేటా తీస్తే ఇప్పుడు ఎవరెవరైతే ఇందులో అరెస్ట్ అయి ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్, అంటే వాళ్ళందరూ పలానా చోట గ్యాదర్ అయ్యారు, పలానా తేదీన పలానా సమయంలో. ఎందుకు గ్యాదర్ అయ్యారు వాళ్ళు? ఏ ఇన్ఫర్మేషన్ మాట్లాడటానికి, ఏ డిస్కషన్ చేయడానికి? పోనీ అదర్ దాన్ లిక్కర్ ఇంకేదైనా ఉందా? అందులో ధనంజయ రెడ్డి ప్రమేయం ఏ రకంగా ఉంటుంది? అలాగే raj kasireddy ప్రమేయం ఎందుకు ఉంటుంది? మిథున్ రెడ్డి ప్రమేయం ఎందుకు ఉంటుంది? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఇంకా ఐఐటిఎన్లు కావచ్చు, వాళ్ళకేం సంబంధం? వాళ్ళు ఏమైనా సరే అఫీషియల్ పోస్టుల్లో ఉన్నారా? పోనీ బాలాజీ గోవిందప్పకి ఏం సంబంధం? ఆయన సాక్షికి సంబంధించిన యాజమాన్యానికి సంబంధించిన దాంట్లో డైరెక్టర్ ఆయన. మరి అటువంటి వాటిలో ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో ఏమాత్రం ప్రమేయం ఉంటుంది? సో ఇవన్నీ కూడా బయటికి రాబోతున్నాయి. సంభాషణలు ఏమేమి జరుగున్నాయి ఏంటి? సో అందులో విజయసాయిరెడ్డి కూడా ఉన్నాడా లేదా? ఇది కూడా చాలా కీలకం. ఎందుకంటే ఈ కుంభకోణానికి సంబంధించిన అంశంలో ప్రధానంగా ఆయన బయట పెట్టింది అప్పుడు. ఓ మరి తెరపైకి ఆయన పేరు కూడా మరలా రాబోతా ఉన్నదా? వస్తే ఆయన ఏమైనా అప్రూవర్గా మారతాడా మారడా? ఏం జరగబోతుంది? ఇలా చాలా ప్రశ్నలు అయితే మాత్రం ఉత్పన్నమవుతూ ఉన్నాయి. మరి వాటికి సమాధానం ఏ రకంగా రాబోతున్నది అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. ఓ విధంగా చెప్పాలి అంటే ఇక్కడ సజ్జల పేరు మాత్రం ఎక్కడ బయటికి రాలా ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో. సో వీళ్ళందరి పేర్లు వచ్చినాయి కానీ ఆయన పేరు రాలేదు. సరే, ఆయన ప్రమేయం ఏమీ లేకపోతే బ్రహ్మాండ సంతోషం, ఆయన సేవ్ అయినట్లే. కాకపోతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఇందులో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి? ఎందుకంటే గతంలో ఆ ఎన్నికల సమయంలో కూడా 8,30,00,000 రూపాయలు ఎంతో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినాయి. అవి ఎలక్షన్స్లో డబ్బులు పంచడం కోసమే, అది కూడా ప్రకాశం జిల్లాలో ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు పార్లమెంటేరియన్గా పోటీ చేశారు కదా, అక్కడ కావచ్చు, అలాగే చిత్తూరులో కావచ్చు, అనేక నియోజకవర్గాలు ఈ డబ్బు పంపిణీ కోసమే అవి తరలించారు అని చెప్పేసి అప్పట్లోనే ఆరోపణలు వచ్చినాయి. మరి ఈ పరిస్థితుల్లో దీనికి సంబంధించిన వ్యవహారం ఎంత దూరం వెళ్ళబోతుంది, ఏ మేరకు ఉండబోతుంది అనేది కూడా చాలా కీలకంగా మారబోతుంది. సో ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా ఈ ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్టు ఏమై ఉంటుంది అనేది చాలా ఆసక్తికరంగా మారబోతుంది. ఒక విధంగా చెప్పాలి అంటే వాళ్ళకి గొంతులో ఎలక్కాయ పడినట్టేనేమో ఆ రిపోర్టుతో. సో మరి ఆ రిపోర్టులో ఏముంది ఏంటి అనేది తెలియాలి అంటే మరి sit అధికారుల చేతికి కోర్టు ఇస్తుందా, ఇస్తే అది ఎందులో ఏముందో ఏంటో అని మరి మీరు అనుకుంటున్నారు, అందులో ఏమై ఉంటుంది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియదు. Thank you.